దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఒక సమయంలో మనం ప్రార్థనతో ఇది నా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రియులారా, అందరూ కూడా తలలు వంచండి. మరి ఒక సమయంలో ప్రార్థన చేసి ఈ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మరి అందరూ కూడా నాతో పాటు ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. అతి పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, నీకు కృతజ్ఞతలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రం, నీకు ఘనత, నీకు మహిమ, నీకు ప్రభావములు కలుగునుగాక. ఏసయ నామంలో, ఏసయ నామంలో ప్రభా నీకు వందనాలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రాలు నాయన. రాజులకు రాజు నీవే, ప్రభువులకు ప్రభు నీవే, సర్వశక్తిమంతుడవు నీవే, సర్వోన్నతుడవు నీవే, మహోన్నతుడవు నీవే, నమ్మకమైన దేవుడవు నీవే. నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క దినాన్ని యొక్క సమయాన్ని పాదాలు పట్టుకున్నటకు నీవు నాకు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి ప్రత్యేకించి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, నీకు స్తుతులు నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృపా కనికరం కలిగిన నా ప్రియమైన పరలోకపు తండ్రి, యొక్క సమయమందు ప్రభా లైవ్లో ప్రోగ్రాం ఇవ్వాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నాం, కానీ కొన్ని కారణాల వల్ల కుదురుబాటు అవ్వటం లేదు ప్రభువా. రాబోయే దినాల్లో మాకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ మీరు దయచేయండి. తప్పకుండా ప్రభు మీరు సాయం చేస్తే మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి నీ సాయం లేనిది మేమేమీ చేయలేం. నన్ను బలపరచువాని అందు నేను సమస్తమును చేయగలను ప్రభువా. నువ్వు సాయం లేనిదే, నువ్వు సాయం చేయలేనిదే ప్రభా నా వల్ల కాదు, నేను ఏమీ కూడా చేయలేను. కావున ఈ యొక్క సమయంలో ప్రభా నేను చేయగలవని విశ్వాసంతో నమ్మకంతో నేను ఎదురు చూస్తూ ఉన్నాను. కాబట్టి నిశ్చయంగా నువ్వే సాయం చేయమని అయా నాయన లైవ్లో చక్కటి ప్రోగ్రాం చేసుకోవడానికి కృప చూపించండి. అనేక మంది సహోదరి సహోదరులు ప్రభా నాయన ఛానల్లో సబ్స్క్రైబర్స్గా ఉన్నారు. వారందరికీ ప్రభా నీ జీవవాక్యాన్ని అందించాలి, అలాగే నువ్వు ఇచ్చిన పాటలు ఎన్నో అందించాలి. అటు కృప భాగ్యం దయచేయమని ఈ రోజున ప్రార్థన విజ్ఞాపన చేస్తావు, నాకు ప్రత్యేకించి సాయం చేయండి. ఈ కొద్దిసేపట్లో ప్రభా నీ వాక్య ధ్యానం ముందుకెళ్తుండగా తోడుగునండి. యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరి ఒక రోజున ఈ విధంగా కూడుకోవడానికి ప్రభు మనకిచ్చినటువంటి ఒక గొప్ప భాగ్యాన్ని బట్టి, తరుణాన్ని బట్టి ప్రత్యేకించి వందనాలు. ప్రియులారా, మరి లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకించిన యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అనుకున్న విధంగా ప్రతి వారం మనం ఖచ్చితంగా 11:30 నుంచి 12:30 వరకు అనుకున్నాం. కానీ కొన్ని కారణాలు బట్టి అవకాశం చాలా తక్కువగా ఉంది. వర్షాకాలం వల్ల, ప్రయాణంలో ఇబ్బంది పడటం వల్ల, మరి రోడ్లు బాగలేని కారణం చేత మనకు ఫుల్ నెట్వర్క్లో ఉన్నటువంటి ప్రాంతానికి రావడానికి ఆలస్యం అవుతుంది. కావున ప్రియులారా, దయచేసి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మా కొరకు ప్రార్థించండి. ప్రతి వారం ఖచ్చితంగా మేము ఈ విధంగా దేవుని సన్నిధానంలో కూడుకొని ప్రభువును స్తుతించడానికి, ప్రభువును ఆరాధించడానికి ప్రభు మనకు చక్కటి అవకాశం కల్పించాలి అని మీరందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి మనం ప్రతి వారం కూడా వాక్య ధ్యానంలో ఉంటూ ఉన్నాం. అదేమనగా ఈ వారం కూడా లైవ్ ప్రోగ్రాంలో యేసుక్రీస్తు రెండవ రాకడకు సిద్ధపాటు అనేటువంటి అంశం కోసం మనం మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ చాలా ప్రాముఖ్యమైనటువంటిది ప్రియులారా. ఈ లోకములో మరి క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ఇవ్వటం లేదు. ఎందుకంటారా? మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా వచ్చారు. సర్వమానవుల పాప పరిహారార్థమై ఆయన కలువరి శిలువలో బలి తన అమూల్యమైన రక్తమును కార్చి మనందరినీ కూడా విమోచించడం జరిగింది. అయితే మన వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి పని ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు అని జన్మ కొరకే తాపత్రయపడుతూ జన్మ కొరకే ఎక్కువగా ప్రయాసపడుతున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలి అంటే ఒక క్రైస్తవుడైన వ్యక్తి ప్రతి ఒక్కరిలో ఉండవలసింది ఏమిటంటే యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు ప్రతి ఒక్కరు పాటుపడాలి. కానీ ఈ రోజున రెండవ రాకడకు సంబంధించిన వర్తమానాలు కానీ, బోధనలు కానీ, సభలు కానీ, హెచ్చరికలు కానీ సంఘాల్లో లేవు. జనవరి నెల మొదలుకొని డిసెంబర్ నెల వచ్చేంత వరకు కూడా స్వస్థత బోధలు, ఉజ్జీవ కూడికలు, ఇంకా చెప్పాలి అంటే సంఘ ఉజ్జీవ కూడికలు, ఉపవాస ప్రార్థనలు, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు అనేటువంటి అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి తప్ప యేసుక్రీస్తు రాబోతున్నాడు, సిద్ధపడదాం, అనేకులు సిద్ధపరచుదాం అనేటువంటి ఆలోచన కలిగి అనేక మంది లేరు. మొదటి రాకడ అనగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జన్మదినం కొరకు అనేక మంది ఎన్నో విధాలుగా వారు ప్రయాసపడిపోతూ ఉన్నారు. నిజంగా ఇల్లు అలకిస్తూ ఉంటారు, సున్నాలు కొడుతూ ఉంటారు, చర్చిలు కూడా డెకరేషన్ చేస్తుంటారు, ముస్తాబు చేస్తుంటారు, కొత్త బట్టలు, పిండి వంటలతో గమగమలాడిపోతూనే ఉంటుంది. కానీ ప్రియులారా, ఈ యొక్క మొదటి రాకడ అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదినం కొరకు ఇచ్చేటువంటి ప్రయారిటీ, ప్రాధాన్యత అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు ఎందుకు ఇవ్వటం లేదు అనగా మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచం ఈరోజు నిద్రపోతుంది. క్రైస్తవ ప్రపంచం, భూప్రపంచం కొరకు చెప్పటం లేదు, క్రైస్తవ ప్రపంచం ఈరోజు నిద్రపోతున్నది అని చెప్పాలి. వారిని మేల్కొల్పాలి, వారిని లేపాలి, వారిని పురికొల్పాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ విధంగా మనం ఇక లైవ్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం ప్రియులారా. కాబట్టి మీరందరూ దయచేసి మరి లైవ్లోను కొనసాగించండి. ఇంకా అనేక మంది లైవ్లోకి రావాలని కోరుతూ ఉన్నాం, కానీ మరి ఏ ఒక్కరు కూడా ఎందుకు ఇష్టం చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. మరి మనమందరం కూడా మొదటి రాకడ కొరకు కాదు కానీ యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు మాత్రం ప్రతి ఒక్కరు ప్రతిదినము ఆలోచనతో, భక్తి భావనతో, విశ్వాస జీవితంలో ముందుకెళ్ళేటువంటి వారంగా మనం ఉండాలి.
ఎందుకనగా పేతురు రాసిన రెండవ పత్రిక నుంచి ఒక మాట మనం చదువుకుంటూ ముందుకు వెళ్దాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము, అందులో నుంచి ఒక విషయాన్ని మనం ఈరోజు చదువుకుందాం. నాతో పాటుగా బైబిల్ గ్రంథాన్ని తెరవండి, దేవుని వాక్యంలో నుంచి మనం చదువుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 4వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను? Question mark. ఆయన రాకడ అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడను గూర్చిన వాగ్దానము ఏమాయను అంటే ఏమయ్యింది? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడను గూర్చినటువంటి వాగ్దానము ఏమయ్యింది? క్వశ్చన్ మార్కుతో పాటు అక్కడ ఇవ్వబడింది ప్రియులారా. అంటే ఆయన రాకడ గురించిన వాగ్దానం ఏమయ్యింది అసలు? ఆయన వస్తాను అని ఎప్పుడో చెప్పారు కదా, ఇప్పటికి ఇంత టైం అవుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది? ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలోనే, యేసుక్రీస్తు తదనంతరం శిష్యుల కాలంలోనే, ఆది సంఘ కాలంలోనే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ ఆలస్యానికి గల కారణాలు ఏమిటి? ఆనాడే ఒక ప్రశ్న లేవనెత్తబడింది. పితరులు నిద్రించినది మొదలుకుని సమస్తమును సృష్టి ఆరంభం ఉన్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. ఇక్కడ చూడండి ప్రియులారా, పితరుల కాలంలో అనగా పితరులు అంటే ఎవరు? మన ఆది పితరులు అంటే క్రీస్తుకు పూర్వం ఉన్నటువంటి వారు, లేకపోతే ఆ యొక్క కాలంలో జీవించినటువంటి ప్రజల కాలంలో ఎలాగైతే ఉందో వాతావరణ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు, ఇంకా సంఘ పరిస్థితులు అన్నీ అలాగనే ఉన్నాయి కదా. ఇంకా యేసుక్రీస్తు రావడానికి సూచనలు సంభవాలు ఏమి లేవు కదా అనేటువంటి ఆలోచన ఆనాటి ప్రజల్లో ఉండేది. కానీ ఇప్పుడు ఈనాటి ప్రజల్లో కూడా అనేక మంది ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు వచ్చేస్తున్నారని చెప్పి ప్రజలను భయపెట్టకుండా చక్కగా నిదానంగా బతకనివ్వండి అని అంటూ ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి గుర్తులు, సూచనలు అనేకం కనబడుతూనే ఉన్నాయి. లూకా సువార్త 21వ అధ్యాయం 8వ వాక్య ప్రకారంగా ఇవన్నీ జరగనారంభించినప్పుడు మీ యొక్క తలలను పైకెత్తుకొనుడి, మీకు విడుదల సమీపమాయెను, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ దినము సమీపమాయనని మీరు గుర్తించి అలాగున బ్రతికేటువంటి వారుగా ఉండాలి అని ప్రభు తన వాక్యం ద్వారా మనకు హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నారు ప్రియులారా. అయితే పేతురు పత్రికలు 2వ పేతురు 3వ అధ్యాయంలో చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందో మనం చూద్దాం రండి. నాతో పాటు మీరు తెరవండి పేతురు పత్రిక నుంచి 3వ అధ్యాయం, 2వ పేతురు 3వ అధ్యాయం 9వ వాక్యం చదువుతున్నాను. కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని. Note this point. కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నారు. ఎందుకయ్యా యేసుక్రీస్తు రాకడ ఆలస్యం అవుతుంది? కొద్దిమంది మతోన్మాదులైనటువంటి వారు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు రెండవ రాకడ ఎక్స్పైరీ అయిపోయింది, అంటే ఆయన వస్తానన్నారు, అది జరగలేదు. కాబట్టి అది ఒక తప్పుడు ప్రవచనం కింద ఉందని ఆ యొక్క వాక్యము ప్రవచనము పూర్వకంగా ఇవ్వబడినా కానీ అదేమైపోయింది? ఎక్స్పైరీ అయిపోయింది. యేసుక్రీస్తు రాకడ ఇంకా జరగదు, అది ఉత్తుత్తి మాటలే అన్నట్టుగా అనేక మంది అనుకుంటూ ఉన్నారు. కానీ వాక్యానుసారంగా చూసినట్లయితే కొందరు ఆలస్యమని అనుకొనుచున్నారట, కొందరు ఎంచుకొనుచున్నారట ఆలస్యమని. కానీ యేసుక్రీస్తు తన వాగ్దానమును గూర్చి ఆయన ఎప్పుడు ఆలస్యం చేయవాడు కాడు. బాగా మీరు వాక్యాన్ని చూడండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లుగా ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని. Note this point. ఏమన్నారండి? ఎవ్వరు కూడా నశించిపోవాలని ఆయన ఇష్టపడటం లేదు, కానీ అందరూ మారు మనసు పొందాలి. నోట్ this point సోదరి సోదరులారా. యేసుక్రీస్తు రాకడ త్వరగా జరగాలి అంటే నీ మీద ఒక భారాన్ని ఇక్కడ పెట్టబడింది. జాగ్రత్తగా వినాలి మీరు. అందరూ మారు మనసు పొందాలి అంటే ప్రకటించేటువంటి వారు రావాలి. రోమపత్రికలు అదే చదువుతాం మనం. ప్రకటించు వారు లేకపోయిన ఎడల ఎట్లా విందురు, వినని ఎడల వారు ఎట్లా విశ్వసించుదురు అనేటువంటి పదం మనం రోమపత్రిక 10వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం ప్రియులారా. 15, 16, 17, 18 వాక్యాలు మీరు చదవగలిగితే అందుట్లో ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. జాగ్రత్త మీరు గమనించాలి. ఎందుకనగా ప్రకటించువారు లేకపోతే వారు ఎట్లా వింటారు? మరి ఇక్కడ వాక్యం ద్వారా మనం చూసినట్లయితే ఎవడును నశింపవలెనని ఇచ్చేంపక అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు ఎట్లా వచ్చుద్ది ప్రజల్లో? మారు మనసు రావాలి అంటే మనం ప్రకటన చేయాలి, సువార్త ప్రకటన చేయాలి, దేవుని వాక్యం ప్రకటన చేయాలి, ప్రజలకు వాక్యం చెప్పాలి, ప్రజలకు సత్యాన్ని తెలియజేయాలి. మనం సత్యం తెలియజేయకపోతే ఏ వ్యక్తి కూడా ప్రభువును నమ్మడు. ఇప్పటికీ యేసుక్రీస్తును దేవుడుగా, రక్షకుడుగా, దైవ కుమారుడుగా, పాపాన్ని నుంచి శాపం నుంచి మనల్ని విడిపించేటువంటి శక్తి సామర్థ్యుడు అనే విషయం కూడా అనేక మందికి తెలియలేదు. మరి ఎప్పుడు తీర్పు గురించి చెబుతాం, ఎప్పుడు మనము ధవల సింహాసనం గురించి చెప్పగలుగుతాం, ఎప్పుడు పరలోకం కోసం చెప్పగలుగుతాం, ఎప్పుడు నరకం గురించి చెప్పగలుగుతాం, ఎప్పుడు నిత్యత్వం కొరకు చెప్పగలుగుతాం, ఎప్పుడు పరలోకం నరకం కోసం ఎప్పుడు చెప్పగలుగుతాం? ఏమండి, యేసుక్రీస్తు కొరకు మనం చెప్పవలసిన వారంగా ఉన్నాం ఇప్పటికీ. ఎందుకంటే ఇప్పటికీ అనేక మంది ప్రజలు యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ కొరకే ఆలోచిస్తున్నారు తప్ప యేసుక్రీస్తు పుట్టారంటే పుట్టారండి, నక్షత్రం వచ్చిందంటే వచ్చిందండి, ఏమండి పండగ చేశారా చేసేసారు, ఇంకా చెప్పాలంటే ఏంటి గొల్లాలు వచ్చారండి అంటారు. ఇంకా ఏం చెప్తున్నారు, ఓహో ఇంకా నక్షత్రాన్ని చూసుకొని ముగ్గురు జ్ఞానులు బయలుదేరారు, వారు వెళ్ళి బంగారు సాంబ్రాణి బోలాన్ని ఇచ్చేసారు, అంతవరకే తప్ప యేసుక్రీస్తు రెండవ రాకడలో రాబోతున్నాడు, మేఘారూఢుడై అతి త్వరలో ఆయన రాబోతున్నాడు, మనం సిద్ధపడదాము, అనేక మందిని సిద్ధపరచుదామనే ఆలోచనలో ఇప్పటి వరకు లేదు. ఆయన చెప్పారు ఆలస్యం అవుతుంది అని అనుకుంటున్నారే తప్ప యేసుక్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపడదాము అనే ఆలోచన లేదు. కాబట్టి ఇక్కడ ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవ్వరు నశించకుండా అందరు రక్షించబడాలి, ఎవరు నశించిపోకూడదు, అందరు రక్షించబడాలని దేవుడు కోరుతున్నాడు ప్రియులారా.
అందరు రక్షించబడాలి, ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా ఉండాలి. మరి అందరు రక్షించబడాలి అంటే అది నీ వల్లే అవుతుంది. యేసుక్రీస్తు రాకడ త్వరగా జరగాలంటే సువార్త ప్రకటన జరగాలి. Door to door, face to face జరగాలి. సాక్షార్థమై సువార్త ప్రకటన చేయబడాలి. మత్తయి సువార్త 24 అధ్యాయం 14 వాక్య ప్రకారంగా ఈ లోక సువార్త సకల జనములకు సాక్ష్యార్థంగా ప్రకటింపబడును, అటు తరువాతనే అంతము వచ్చును అనేటువంటి పదం రాయబడింది. మరి సువార్త ఎట్లా ప్రకటింపబడుతుంది? ప్రకటించేవారు వెళ్ళకపోతే ఎలా ప్రకటించబడుతుంది? ప్రకటన చేయకపోతే ఎట్లా వింటారు? వినకపోతే ఎట్లా మారు మనసు వచ్చుద్ది? మారు మనసు రాకపోతే రక్షణ కొరకు ఎలా సిద్ధపడతారు? వారు సిద్ధపడకపోతే యేసుక్రీస్తు రాకడ ఎట్లా జరుగుద్ది? ఇవన్నీ ఆలోచనల ద్వారా మీరు వినవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్న పిల్లలు. కాబట్టి అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము వహించుచున్నాడు. అందరూ మారు మనసు పొందాలి అనగా దాని అర్థం ఏంటంటే అందరికీ మారు మనసు జరగాలి. అందరంటే అందరూ ఈ భూమిలో ఉన్నటువంటి వారు అందరూ మారు మనసు పొందాలని దేవుని యొక్క ఆలోచనలో ఉంది. కానీ అందరు మార్పు చెందుతారా అంటే చెందరు. కనీసం కొందరైనా, పౌలు గారు అంటారు కదండి, అందరినీ రక్షింపవలెనని నా పరిచర్యను నేను గనపరుచుతున్నాను, నేను ప్రయాసపడుతున్నాను అన్నాడు. మరొక చోటు చూసినట్లయితే పౌలు గారు ఏమంటారంటే కొందరినైనా రక్షింపవలెనని అని అంటాడు. అందరి కోసం ఆలోచించాలి, కొందరి కోసం మనము ప్రయాసపడాలి. మీరు ఆలోచించాలి ప్రియులారా, మనము ఒక్కరినైనా రక్షించాలి, ఒక్క కుటుంబాన్నైనా రక్షించాలి, ఒక్కరినైనా ప్రభులోకి నడిపించాలి, ఒక్కరినైనా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరిచేటువంటి పనిలో మనము ఉండాలి అనే విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లుగా మనం ఆలస్యంగా భావించుకోకూడదు ప్రియులారా. ఆయన రాకడ ఎప్పుడైనా జరగవచ్చు. ఏమండి, తిమోతిలకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం చదువుతున్నాను చూడండి, 4వ వాక్యం చదువుతున్నాను. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించి అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్ఛించుచున్నాడు దేవుడు. అనగా ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ ఆలస్యానికి కారణాలు ఏమిటంటే మనుషులందరూ రక్షణ పొందాలి అని దేవునికి కోరిక, దేవునికి ఇంటెన్షన్ ఇది చెప్పాలంటే ప్రియులారా. కానీ అందరూ రక్షించబడతారా అంటే రక్షించబడడం కష్టమే. కానీ బైబిల్ చెబుతుంది అందరూ రక్షింపబడవలెనని అనేటువంటి మాట మీరు అండర్లైన్ చేసుకోవాలి. కావున ప్రియ సంగమ సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్త మీరు ఆలోచించాలండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మరొక మాట చదివి వినిపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 37వ వాక్యం. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. అర్థమైందండి? వచ్చుచున్నవాడు అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆలస్యం చేయక వచ్చును అంటూనే ఆలస్యం అవుతుంది. కారణం ఏమిటంటే అందరూ మారు మనసు పొందాలి. మరి ఎప్పుడు పొందుతారు? నువ్వు ప్రకటించకుండా. ఏమంటే ఒక మూతి ముడుచుకొని కాలు చేతులు కట్టుకొని ఒక మూలన కూర్చుంటే ఎట్లా జరుగుద్ది ప్రియులారా? ఆలోచించాలి మీరు. ఏమండి, ప్రకటించే వారు సేవకులు మాత్రం అనుకుంటున్నారు, సువార్తికులు మాత్రం అనుకుంటున్నారు. కానీ ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన భారము, బాధ్యత అందరూ కూడా దాన్ని నిర్వర్తించాలి. యేసుక్రీస్తు త్వరగా రావాలని కోరుకున్న నీవు సువార్త ప్రకటన చేయాలి. యేసుక్రీస్తు రెండవ రాకడ సువార్త ప్రకటనతో ముడిపడి ఉంది. అందరికీ ప్రకటించాలి, అందరూ వినాలి. వారు నమ్మినను నమ్మకపోయినను నీవు ప్రకటిస్తూనే ఉండాలి.
వారు వినినా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా నువ్వు ప్రకటించాలి. రక్షణను గూర్చి, తీర్పును గూర్చి ప్రకటిస్తూనే ఉండాలి. ఇక్కడ అదే మాట చెప్పబడింది ప్రియులారా. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చును. కాబట్టి ఆయన రాకడ అతి త్వరలో జరగబోయే అవకాశాలు, సూచనలు కనబడుతూనే ఉన్నాయి. కావున రాకడ కొరకు మనం సిద్ధపడదాము, అనేకులు సిద్ధపరిచేటువంటి పనిలో ఉందాం. కావున ప్రియ సంగమా, సహోదరి సహోదరులారా, ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళవలసిందిగా నేను మనసారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే మారు మనసు పొందాలి అని దేవుడు కోరుతున్నాడు. కావున మారు మనసు కొరకు ప్రకటన చేయాలి, మార్పు చెందమని ప్రజలకు తెలియజేయాలి. ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా ఆలోచించాలి. ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ మార్పు కొరకు మనం ప్రకటించాలి. యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు మనం ప్రకటించేటువంటి వ్యక్తులుగా ఉండాలి అని ప్రభు తన వాక్యం ద్వారా మనకి ఈ రోజున హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. పేతురు పత్రికలో మనం చూస్తున్నామండి. చూడండి ఒకసారి మనము రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 15వ వాక్యం చదువుతున్నాం. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతం రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. దీర్ఘశాంతం మీ కొరకు వహిస్తూ ఉన్నాడు ఆయన. ఎందుకు దీర్ఘశాంతం వహిస్తున్నాడు తెలుసునా? ఆయన దీర్ఘశాంతం వహించడానికి గల కారణం ఏంటంటే రక్షణార్థమైనదని తెలుసుకోవాలి. అందరూ రక్షించబడాలి అనే ఉద్దేశంతోనే యేసు ప్రభు రెండవ రాకడ ఆలస్యం అవుతుంది ప్రియులారా. కావున ఆయన రాకడకు ఆలస్యానికి సూచనలు, గుర్తులు ఏమిటంటే అందరూ మార్పు చెందాలి, అందరూ రక్షణ పొందాలి, అందరూ కూడా పాపము నుంచి శాపం నుంచి విడిపించబడాలి, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడాలి, మార్పు చెందిన హృదయాలతో ప్రభువును అంగీకరించి ప్రభు యొక్క సంఘములో చేర్చబడాలని ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అనేక మంది ఆ యొక్క రక్షణ ఆ భాగ్యమును వారు ఏం చేస్తున్నారంటే తిరస్కరిస్తూ ఉన్నారు. దేవుని వాక్యములో మనం చూస్తుంటామండి, ఎంత అద్భుతమైన మాట ప్రభు చెబుతున్నాడు. ఈ రోజున అనేక మంది యొక్క సత్యాన్ని గుర్తెరగక, దేవుని వాక్యానికి మనసులు పెట్టక వారు జీవిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు రాకడ దినాల్లో బ్రతుకుతున్నటువంటి మనము మనలను మనము సిద్ధపరచుకుంటూ ఇతరులను కూడా సిద్ధపరిచేటువంటి పనిలో ఉండాలి. ఎందుకనగా ప్రభు వాక్యంలో హెచ్చరిక తెలియజేస్తుంది, అందరూ మారు మనసు పొందవలెనని, అందరూ రక్షింపవలెనని, అందరూ మనుషులందరూ రక్షణ పొందవలెనని ఆయన కోరుతున్నాడు అనే పదాన్ని మనం ఇప్పుడు చదివినాం కదండి. అందుకని చెప్పి ప్రియమైన సంఘస్థులారా, విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, తోటి సేవకులైనటువంటి వారులారా, మీరందరూ కూడా ఆలోచనతో ఈ పనులు చేయాలి. ఎందుకంటే అందరూ రక్షింపబడవలెనని అనేటువంటి మాట చాలా అద్భుతమైన మాట అండి. ఏ ఒక్కరూ నశించాలని దేవుని యొక్క ఆలోచన లేదు. అందరి కోసం ఆయన పరలోకాన్ని సిద్ధపరచారు, అందరికీ నిత్య జీవం ఇవ్వడానికి ఆయన సిద్ధపరిచి ఉన్నారు. కాబట్టి అందరూ మారు మనసు పొంది, అందరూ నిత్య జీవం పొంది, అందరూ కూడా నిత్యత్వంలో దేవుడున్న లోకంలో, దేవుడున్న దేశంలో అందరూ కూడా వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన కలిగి దేవుడు ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉండగా మీరందరూ కూడా అట్టి రీతిగా ఆలోచనతో జీవించవలసిందిగా ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను ప్రియులారా. కావున కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నారు. పేతురు పత్రికలో మనం చదివినాం ఇప్పుడు. కాబట్టి కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నారు, కరెక్టే. కానీ అది ఆలస్యం ఎందుకు అవుతుందో అర్థం చేసుకోవాలి మనం. కానీ తిమోతి పత్రికలో మొదటి తిమోతి 2:4 ఏం చదివినాము? మనుషులందరూ రక్షణ పొందాలి అంటున్నాడు. మనుషులందరూ రక్షణ ఎప్పుడు పొందుతారు? మరి మనం ప్రకటించడానికి వెళ్ళాలి కదా, మనం ప్రకటించడానికి ఖర్చు చేయాలి కదా, ప్రయాసపడాలి కదా, ప్రోత్సహించాలి కదా. ఇవన్నీ లేకుండా ఎలా ప్రజలు రక్షించబడగలుగుతారు? కావున ప్రియ సంగమా, యేసుక్రీస్తు రెండవ రాకడ జరగాలి అంటే మనం ఖచ్చితంగా ప్రయాసపడాలి, సువార్త ప్రకటన చేయాలి, door to door, face to face మనం వెళ్ళాలి. వెళ్ళగలిగితే నువ్వు వెళ్ళు, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించు. కొండ ప్రాంతాలు ఇంకా అనేక మంది యేసుక్రీస్తు తెలియని వారు ఉన్నారు. ఇంకెందుకంటే పట్టణాల్లో కూడా గల్లీ గల్లీలో ఈరోజు తెలియలేని వారు ఉన్నారు. ఎందుకు ఇంకా గట్టిగా చెప్పాలంటే మీ పక్కింటి వారు అనేక మంది దేవుని తెలియని వారు, యేసుక్రీస్తు సువార్త అంగీకరించలేని వారు అనేక మంది ఉండి ఉంటారు. కావున అటువంటి వారికి కూడా మీరు సువార్త వాక్యాన్ని చెప్పి ప్రభువులోకి నడిపించండి. యేసుక్రీస్తు రాకడ దినాలు బ్రతుకుతున్నాం, మనమైతే సిద్ధపాటు కలిగి ఉన్నాం, కానీ అనేక మందిని సిద్ధపరిచేటువంటి పనిలో ఉండాలి అని మనసారా కోరుకుంటూ నా ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ దినాలు బ్రతుకుతున్నటువంటి మనం, ఆయన రాకడ సమీపమైంది, ఇక రాబోచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. కాబట్టి మన తక్కువ సమయంలో ఎక్కువ పరిచర్య చేయాలి, ఎక్కువ సువార్త చేయాలి, ఎక్కువ మందికి చాటి చెప్పాలి. అలాంటి ధన్యతను మీరు పొందుకొని ప్రభు పనిలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉంటూ ముందుకు వెళ్ళవలసిన కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరలా వచ్చేవారిని చక్కటి వర్తమానంతో యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు మనం ఎలా సిద్ధపడాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకోవడానికి ముందుకెళ్దాం. అట్టి కృపాటి ధన్యత మీకు అందరికీ దేవుడు దయచేయునుగాక. మరి ఈ వర్తమానం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ రాయండి, అలాగే మీ సలహాలు సూచనలు నాకు తెలియజేయండి. అలాగనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు మీ తోటి వారికి ఈ వర్తమానాన్ని అందించండి. గాడ్ బ్లెస్ అండి. దేవుడు మీ అందరికీ వందనాలు. మరొక వర్తమానంతో మనం కలుసుకున్నంత వరకు దేవుని కాపుదల, భద్రత, సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అతి పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నిజమే ప్రభువా, ఆ దినము సమీపించటం మేము చూసిన కొలదిగా మరి ఎక్కువగా అలాగ చేయుచు, అనగా ప్రార్థన కూడుకుంటూ దైవికంగా బ్రతుకుతూ ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి ప్రభువా. ఇప్పుడు విన్న వాక్యానుసారంగా నాయన, నిజమే మా జీవితాల్లో ప్రభు మేము చాలా నిర్లక్ష్య ధోరణితో ఉంటూ ఉన్నామేమో, కానీ ఎవ్వరు కూడా నశింపవలనని ఇచ్చేంపక అందరి ఎడల దీర్ఘశాంతం వహిస్తూ ఉన్న ప్రభా నీకు వందనాలు. మనుషులందరూ రక్షణ పొందవలనని నీవు ఆలస్యం చేస్తూనే ఉన్నావు. నీ యొక్క ఆలస్యానికి కారణము నీవు ప్రభు మా పట్ల చూపిస్తున్న ప్రేమ. ప్రభు నాయన, మానవులకు మారు మనసు రావాలని, ప్రజల్లో రక్షణ సువార్త వినాలి అని నువ్వు ఆలస్యం చేస్తున్నందుకు నీ ఆలస్యానికి మేము అర్థం చేసుకొని నీ రాకడ కోసం ఎదురు చూసే భాగ్యం మా అందరికీ దయచేయమని, నీ రాకడ కొరకు మేము సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచేటువంటి పనిలో దయచేయమని, లోకాశలు, శరీరాశలు, జీవపు డంబలు, నేత్రాశలకు దూరంగా ఉంచి నీ సేవలు వాడబడే కృపాభాగ్యం మా అందరికీ దయచేయమని, మహిమా ఘనత ప్రభావాలని ఒక్కరు పొందుకోమని నీ చిత్తానికి నీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు శక్తి గల నామమున ప్రార్థన చేసి బ్రతిమలు అడిగి పొందుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. God bless you. అందరికీ వందనాలు. Praise the Lord.